హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రామచంద్రని మాట్లాడుతున్నాను. సో ఈరోజు ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏంటిదంటే, చాలామందికి ఆన్లైన్లో మనం ప్రొడక్ట్స్ ఎలా మనం ఆన్లైన్లో పెట్టుకోవాలి, ఎలా హోమ్ డెలివరీకి లేకుంటే స్టోర్ పికప్కి ఏ విధంగా చేసుకోవాలన్నది చాలామందికి తెలియదు. సో తెలియని వాళ్ళ కోసం ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని చెప్పి ఈ యొక్క వీడియో నేను స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను. సో నేను ఇప్పుడు ప్రస్తుతానికి సెల్ఫ్ పికప్ అనేది పెట్టుకుంటున్నాను. అంటే సెల్ఫ్ పికప్ అంటే ఏంటిదంటే, మనం బ్రాంచ్కి వెళ్ళి మనమే పికప్ చేసుకోవచ్చు అన్నట్టు అర్థం. దానికే సెల్ఫ్ పికప్ అంటారు. సో నేను ఈరోజు Secunderabad head office self pickup అనేది బ్రాంచ్లో నేను సెల్ఫ్ పికప్ పెట్టుకుంటున్నాను. సో అది ఏ విధంగా చేయాలి అనేది ఈరోజు చూద్దాం. సో ముందుగా మనము ఈ యొక్క వెస్టీజ్ ఆన్లైన్ షాపింగ్ యాప్ అనేది మనం ఓపెన్ చేసుకుందాము. రైట్, సో నేను ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ మనకు పెన్సిల్ మార్క్ అని ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ మనకు పెన్సిల్ మార్క్ అనేది కనిపిస్తుంది. రైట్, షాప్ ఫర్ అనే దగ్గర పెన్సిల్ మార్క్ కనిపిస్తుంది కదా. ఇక్కడ ఈ పెన్సిల్ మార్క్ దగ్గర మనము క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సెల్ఫ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సెల్ఫ్ అంటే ఎవరిదైతే ఈ యొక్క యాప్లో లాగిన్ అయి ఉందో, ఎవరైతే సెల్ఫ్గా మీరు చేసుకుంటున్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తుంది మనకు ఆల్రెడీ. రైట్, సో ఇక్కడ మనం మన యొక్క టీమ్ నంబర్స్, మన డౌన్ లైన్స్ది కనుక చేస్తే కనుక ఇక్కడ డౌన్ లైన్స్ సెలెక్ట్ చేసుకోవాలి మనం. ఇక్కడ డౌన్ లైన్ ఆప్షన్ ఉంది. నేను ఇప్పుడు నా డౌన్ లైన్స్ది నేను చేస్తున్నాను కాబట్టి వాళ్ళ యొక్క ఐడి నెంబర్ మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. రైట్, ఐడి నెంబర్ సెలెక్ట్ చేసుకుని మనం ఇక్కడ టైప్ చేసిన తర్వాత కింద మనకు వాళ్ళ పేరు కనిపిస్తుంది, ఇది చెక్ చేసుకోవాలి. రైట్, అదేవిధంగా ఇక్కడ రిపీట్ ఆర్డర్ అని ఉంది, ప్లస్ కంటిన్యూ ఆర్డర్ అని ఉంది. సో ఇక్కడ మనం కంటిన్యూ ఆర్డర్ మీద సెలెక్ట్ చేసుకుందాము. సో మనకి ఈ విధంగా ఆప్షన్స్ ఓపెన్ అవుతుంది. హోమ్ డెలివరీ ఒకటి ఉంటుంది, ప్లస్ స్టోర్ పికప్ ఒకటి ఉంటుంది. నేను ఇక్కడ స్టోర్ పికప్ పెట్టుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను స్టోర్ పికపే నేను వేసుకుంటున్నాను. రైట్, స్టోర్ పికప్లో మనకు బ్రాంచెస్ ఎక్కడ కావాలి, ఏ బ్రాంచ్లో మీకు కావాలి, ఏ బ్రాంచ్ మీకు దగ్గరలో ఉంది అవైలబిలిటీ అనేది కూడా చూసుకోవాలి. నాకు ఇక్కడ హైదరాబాద్ బ్రాంచ్ అనేది నాకు దగ్గరలో ఉంది కాబట్టి నేను హైదరాబాద్ బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ కనిపిస్తుంది. సో కంటిన్యూ కూడా క్లిక్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ అడ్రస్ కూడా యాడ్ చేసుకోవచ్చు లేదంటే. సో నాకు ఇక్కడ ఆల్రెడీ సెలెక్షన్ చేసి ఉంది కాబట్టి కంటిన్యూ చూపిస్తుంది కాబట్టి నేను కంటిన్యూ చేస్తున్నాను.
సో అడ్రస్ ఇక్కడ మనకు సేవ్ అని కనిపిస్తుంది, లొకేషన్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అని కనిపిస్తుంది. సో నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఏంటిదంటే, సో డాష్బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత మనకు ప్రొడక్ట్స్ ఏమేమి కావాలి అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ప్రొడక్ట్స్ మనకు ఇక్కడ ఏమేమి కావాలో మనం సెలెక్ట్ చేసుకోవాలి, కేటగిరీ వైజ్గా ఉంటాయి. సో నేను ఉదాహరణకి ఇక్కడ టీ పొడి అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. నాకు కావాల్సిన ప్రొడక్ట్స్ నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. దీంట్లో ప్లస్ మైనస్ ఉంటాయండి, ఎన్ని కావాలి క్వాంటిటీ అనేది కూడా మనం చెక్ చేసుకొని, సో ఇక్కడ ఈ క్వాంటిటీ అనేది మెయిన్ చూసుకోవాలి, ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా. సో ఇంకొకటి ఇక్కడ టోటల్ అమౌంట్ మనకు చూపిస్తుంది ఇక్కడ, రైట్. ఇక్కడ టోటల్ అమౌంట్ చూపిస్తుంది, కింద మనకి ఇక్కడ చెక్అవుట్ కనిపిస్తుంది. సో మనం ఇప్పుడు చేయాలి, చెక్ చేసుకున్న తర్వాత చెక్అవుట్ కొట్టాలి. చెక్అవుట్ కొట్టిన తర్వాత ఇక్కడ మనం అడ్రస్ కన్ఫర్మ్డేనా are you same, ఇక్కడ అడ్రస్ కన్ఫర్మ్ ఉందా లేదా అని చెప్పి స్టోర్ అడ్రస్ బరాబర్ ఉంటే కనుక మీరు ఇక్కడ కన్ఫర్మ్ అనేది మనం క్లిక్ చేసుకోవాలి. సో మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది కన్ఫర్మ్ కొట్టిన తర్వాత. సో ఇక్కడ చెక్ చేసుకోవాలి మళ్ళీ మనము. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా మనకు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి. సో నేను ఇక్కడ 2 ఐటమ్స్ చేశాను. సో పీవీసు ప్లస్ ఇక్కడ మీరు అక్కడ క్యాష్ మెథడ్ కూడా ఉంది, ఆన్లైన్ మెథడ్ కూడా ఉంది. సో నేను ఇక్కడ ఆన్లైన్ మెథడ్ అనేది చూసుకుంటున్నాను. చాలా స్టోర్లలో ఆన్లైన్ మెథడ్ అనేది ఉండదు. సో మీరు ఆన్లైన్ మెథడే చూస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో నేను ఇక్కడ ఆన్లైన్ చేసుకుంటున్నాను. ఆన్లైన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అని ఉంది, రైట్. ప్రొసీడ్ నొక్కాలి. ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ. ఎడిట్ అంటే మళ్ళీ మీకు ఏమన్నా ప్రొడక్ట్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే కనుక ప్రొడక్ట్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, రైట్. ఇక్కడ ఇంకొకటి మనకు add voucher plus promoted promotions ఉంది కదా. సో మనం ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. దీంట్లో ఏమైనా ఉందా వోచరు? ఏమీ లేదు, రైట్. సో ప్రొసీడ్ అయిపోవాల్సింది మనం. సో రైట్, ఇక్కడ మనకి ఈ విధంగా అలాట్మెంట్ అలర్ట్ అని ఒక మెసేజ్ వస్తుంది. సో ఇది ఇక్కడ ఏంటంటే do not share the OTP, ఇక్కడ మన ఓటీపీ షేర్ చేయకూడదని చెప్పి ఆప్షన్స్ వస్తుంది. సో ఇక్కడ నెక్స్ట్ మనకి ఇక్కడ ఓకే, రైట్. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మన అమౌంట్ ఎంత అయింది, ప్లస్ షాపింగ్ ఛార్జెస్ ఏమైనా ఉందా, టోటల్ అమౌంట్. నెక్స్ట్ ఇక్కడ మనకు కింద కన్ఫర్మ్ ఉంది, రైట్. సో కన్ఫర్మ్ అనేది క్లిక్ చేసుకోవాలి, confirm to pay. So next మనకి ఇక్కడ పే ఆప్షన్ కనిపిస్తుంది. సో పే ఆప్షన్ మనం క్లిక్ చేసుకోవాలి. పే ఆప్షన్ క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో ఇక్కడ చూసారా, ఇది టైమ్స్ ఆఫ్ కండిషన్ మనం చదువుకోవాలి. సో ఇక్కడ ఎస్ are no, so మనకు కావాలి కాబట్టి ఇక్కడ మనం ఎస్ నొక్కుదాము. తర్వాత ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ చూపిస్తుంది, మనం ఏ మెథడ్లో చేయాలి అనేది ఇక్కడ పేటిఎం డీటెయిల్స్ చూపిస్తుంది. కానీ ఇక్కడ మనం ఆరో మార్క్ నొక్కితే కనుక మనకు ఇంకా వేరే ఆప్షన్స్ కూడా ఓపెన్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, క్రెడిట్ కార్డ్ ద్వారా కూడా చేయొచ్చు, డెబిట్ కార్డ్ ద్వారా కూడా చేయొచ్చు, యూపీఐ, ఎనీ యూపీఐ అంటే పేటిఎమ్, ఫోన్పే, గూగుల్ పే ఎన్ని విధాలుగానే చేసుకోవచ్చు, నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఫోన్పే ద్వారా నేను మెథడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, PhonePe, Google Pay or PhonePe. So ఇంకా మోర్ ఆప్షన్స్ కూడా ఉంది మనకు. సో నేను ఇక్కడ ఫోన్పే ద్వారా నేను చేసుకుంటున్నాను కాబట్టి ఫోన్పే క్లిక్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ నొక్కాలి, రైట్. సో ప్రొసీడ్ నొక్కిన తర్వాత మనకు పేమెంట్ డీటెయిల్స్ తీసుకెళ్తుంది మన యొక్క ఫోన్పే యాప్లో. సో ఇక్కడ పే బటన్. సో ఇది నా సీక్రెట్ కాబట్టి ఇక్కడ ఎంత బ్లర్ చేసేద్దాం. సో నేను ఇక్కడ పిన్ నెంబర్ ఎంటర్ చేసుకుంటున్నాను. పిన్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఓకే నొక్కాలి. సో పేమెంట్ సక్సెస్ఫుల్ అయింది నాకు. పేమెంట్ సక్సెస్ఫుల్ కాగానే మనం అక్కడ ఏం చేయకూడదు, ఆటోమేటిక్గా ఆ పేజ్ ఓపెన్ క్లోజ్ అయ్యి ఫోన్పే పేజ్ క్లోజ్ అయ్యి మళ్ళీ మన యొక్క వెస్టీజ్ ఆన్లైన్ షాపింగ్ యాప్లో వస్తుంది. అది వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి, అప్పుడే క్లోజ్ చేయకూడదు. బ్యాక్ టు అక్కడ మనకు బ్యాక్ పేజ్ ఒకటి కనిపిస్తుంది, చూసారు కదా. ఈ పేజ్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. Back to home page అనేది వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. సో పైన కూడా మనకు కన్ఫర్మ్ అని వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ మనం back to home page, home పేజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం ఈ 3 లైన్స్ మీద క్లిక్ చేసి మన యొక్క ఆర్డర్ స్టేటస్ అనేది చూసుకోవచ్చు. 3 లైన్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ my ఆర్డర్స్లోకి వెళ్ళి చూడొచ్చు.
మై ఆర్డర్స్లోకి వెళ్ళిన తర్వాత మనకు ఇప్పుడే మనం చేసాం, జస్ట్ చేసి 1 మినిట్ అవుతుంది కాబట్టి కన్ఫర్మ్లో ఉంటుంది. ఇక్కడ మనం ఇక్కడ కన్ఫర్మ్లో ఉంటుంది. సో చూపిస్తున్నారు కదా డీటెయిల్స్, మనకి ఈ డీటెయిల్స్ అన్నీ చూపిస్తున్నాయి ఇప్పుడు మనం చేసినవి. సో ఇక్కడ క్లియర్ ఆప్షన్ కనిపిస్తుంది. క్లియర్ కొడితే కనుక మనకి అన్ని పేజ్ ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది, మనకి ఏమేమి ప్రొడక్ట్స్ అన్నది. రైట్, ఇక్కడ మనకి ఇప్పుడే చేసాం కాబట్టి కన్ఫర్మ్లో ఉంది. రైట్, కన్ఫర్మ్ ఒకటి, క్యాన్సల్ ఒకటి, ఇన్వాయిస్డ్ ఒకటి, డెలివర్డ్ ఒకటి. సో ఇది ఒక 5 మినిట్స్ తర్వాత 10 మినిట్స్ తర్వాత అప్డేట్ అయ్యి ఇవన్నీ దాంట్లోకి వెళ్ళి ఇన్వాయిస్లో వస్తుంది, ఇన్వాయిస్డ్లో వచ్చేస్తున్నట్టు దాంట్లో మనం వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. Right, so thank you very much మన leaders. So thank you very much అండి. సో ఈ విధంగా మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, హోమ్ డెలివరీ అయినా స్టోర్ పికప్ అయినా కానీ. సో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you very much.